Guntur జిల్లా కొల్లిపర మండలం వల్లభరపు గ్రామంలో janasena నాయకుడు భీమవరపు వేణుగోపాల్ రెడ్డి కారు వెనుక అద్దాన్ని గుర్తు తెలియని దుండగులు పగలగొట్టారు.
వల్లభాపురం గ్రామంలో tdp janasena నాయకులు కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్న పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్. సమావేశం కార్యాలయం బయట కార్లు ఆపిన సమావేశంలో పాల్గొన్న P A C chairman Nadendla Manohar, T D P Janasena నాయకులు కార్యకర్తలు సమావేశం జరుగుతుండగా కారు పరిసర ప్రాంతాల్లో ఎవరూ లేని సమయంలో అద్దాలు పగలగొట్టిన గుర్తు తెలియని దుండగులు. సమావేశం అనంతరం కారు అద్దాలు పగలగొట్టినట్టు గుర్తించిన నాయకులు కారు అద్దాలు పగిలిన ఘటనని మనోహర్ దృష్టికి తీసుకెళ్లిన నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేయాలని నాయకులకు సూచించిన మనోహర్.
కంప్లైంట్ ఇద్దాం. కంప్లైంట్ రిజిస్టర్ చేయండి.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఎక్కడ
ఫోటోలు తీసు కొంచెం ఫోటోలు తీసుకుని.
రాయి ఏమన్నా ఉంటే చూడండి, దానిలో ఉన్న రాయి.
రాయి కాదు, రాయి కర్ర కదా. లావు దాంతో కొట్టారు. ఒక అరగంట ఒక అరగంట అయితే తెలిసిపోద్ది. ఊళ్ళో వాళ్ళు బయట పెడతారు ఎవరో ఒకళ్ళు. అర్థమైంది ఈజీగానే.